హలో అండి, I'm Doctor Prashanti from Alekhya E N T Care. చాలామందికి పిల్లలకి వాళ్ళకి అడినాయిడ్స్, టాన్సిల్స్ అలాంటి వేరియస్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అడినాయిడ్స్ అనేది చిన్నపిల్లల్లో కామన్గా ఉంటుందండి. యూజువల్గా these adenoids they start from three years three years of the age నుంచి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉండొచ్చు. At the same time even tonsil కూడా అలాగే ఉంటుంది. What are these actually adenoids and tonsils అంటే ఏంటంటే, there are small lymph nodes, కొన్ని లింఫాయిడ్ టిష్యూస్ ఉంటాయి బాడీలో, ముక్కు వెనక లోపల గొంతులో ఉంటాయండి అవి. సో యూజువల్గా ఈ వాటి సిమ్టమ్స్ ఏముంటాయంటే, ఇప్పుడు అడినాయిడ్స్ పెరిగిన చాలామంది చిన్నపిల్లలు గురక పెట్టడము, స్నోరింగ్, తర్వాత మీరు చూసే ఉంటారు ఇట్లా నోరు తెరిచి గాలి తీసుకోవడము, ఫ్రీక్వెంట్గా జలుబు రావడం, ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి. సో ఇలాంటి వాళ్ళల్లో అడినాయిడ్స్ ఉండే పాసిబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. As I said, usually this may start even from two two and half years of age. ఈ టాన్సిల్స్ అనేవి గొంతులో ఉంటాయండి. యూజువల్గా చల్లటి ఆహారం తీసుకున్నప్పుడు, ఇన్ఫెక్టెడ్ ఫుడ్ కానీ ఇన్ఫెక్టెడ్ వాటర్ తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఎలా ట్రీట్ చేస్తాం దీనికి? ఇనీషియల్గా we put them and antibiotics and కొన్ని పెయిన్ కిల్లర్స్ అవి పెట్టి ఆ ఇన్ఫెక్షన్, ఇన్ఫ్లమేషన్ అలాంటివి కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాం. ఒక్కొక్కసారి మనం రిపీటెడ్గా మెడికేషన్ పెట్టినా కూడా మనకి సిమ్టమ్స్ కంట్రోల్ కావు. అలాంటప్పుడు only we then only we opt for a surgery అండి. అంతేకాని first time or second time adenoids రాగానే, ఇన్ఫెక్షన్ రాగానే ఆర్ టాన్సిల్స్ రాగానే we don't have to operate on it. So even adeno tonsillectomy is grossly mistreated. బయట చాలా అంటే ఇమీడియట్గా they go for surgery and all that issues అండి. అలాంటివి ఏమీ అవసరం ఉండదు. మోస్ట్ ఆఫ్ the time కొంచెం చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ అండ్ వాళ్ళకి చల్ల ఆహార చల్లటి ఆహారం అది పిల్లలకి ఇవ్వకపోతే most of the time they will be fine. But when do you do a surgery? Frequent infections వచ్చి, లేకపోతే ఫీవర్, ఫ్రీక్వెంట్గా ఫీవర్ రావడము, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఒకటి. ఇంకొకటి కొంతమంది పిల్లల్లో, చిన్న పిల్లల్లో టెంపరేచర్ రాగానే వాళ్ళకి ఫిట్స్ వస్తాయి, కన్వల్షన్స్ అంటామండి. అలాంటి వాళ్ళకి మాత్రం వెయిట్ చేయకుండా ఇమీడియట్గా we do a surgery. So దాన్ని removal of the adenoids and tonsil tonsil is called as an adeno tonsillectomy. So ఈ రోజుల్లో అడినో టాన్సిలెక్టమీ పాత రోజుల్లో మామూలుగా కట్ చేసి తీసేవాళ్ళమండి. ఇప్పుడు అలా కాకుండా we have various techniques. Coblation method అనేది ఒకటి వచ్చింది. అది it's completely bloodless, కొంచెం కూడా మీకు బ్లడ్ రాకుండా adenoids and tonsils will be removed. Okay, and the other important thing ఏంటంటే ఇంకొక ఇది కూడా ఉంటుంది. కొంతమందికి చాలా సిమ్టమ్స్ ఉన్నా కూడా పేరెంట్స్ are very apprehensive, అంటే సర్జరీ అవసరమా అని అనుకుంటారు. సరిగ్గా కానీ టైంలో ఎప్పుడు అవసరం ఉన్న టైంలో మనం అడినాయిడ్స్ అండ్ టాన్సిల్స్ ఆపరేట్ చేయకపోతే పిల్లలకి ఇయర్ ఇన్ఫెక్షన్స్ రావడము, తర్వాత ఫ్రీక్వెంట్గా అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వలన గ్రోత్ ఆఫ్ the child సరిగ్గా ఉండదండి. So and treating adeno tonsillectomy is very essential, whether it is a medical or a surgical, but whatever it is you have to take a professional help. ఇలా నాటు వైద్యాలును హోమియో అలా కాకుండా మీరు ప్రాపర్ ఛానల్లో వెళ్ళి ట్రీట్ చేసుకోవాలి. Okay, thank you.